శ్రీ నారాయణ astro numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం 8వ నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అంటే 8 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులకు అదృష్ట రత్నం lucky stone ఏంటి అనేది తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. మనం 8వ నెంబర్లకి సంబంధించినటువంటి వ్యక్తులంటే 8, అలాగే 17, 26, ఏ మాసములో అయినా సరే, ఏ నెలలో అయినా 8, 17, 26 తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా 8 కేటగిరీకి సంబంధించిన వ్యక్తులుగా పరిగణించబడతారు. వీరు శని జాతకులు. శని జాతకులు numerology ప్రకారం. వీరికి lucky stone వచ్చి lucky gem stone. Lucky gem stone వచ్చి blue sapphire. Blue sapphire. Blue sapphire అంటే నీలము. ఈ 8, 17, 26 తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు ముఖ్యంగా బ్లూ సఫైర్ అదృష్టాన్ని ఇచ్చేటువంటి రత్నము. అలాగే మరొకటి వీరికి రెండో స్టోను, రెండో జెమ్ స్టోను వీరికి ఎమరాల్డ్. ఎమరాల్డ్ అనేటువంటిది అంటే పచ్చ. పచ్చ కూడా వీరికి మంచి అదృష్టాన్ని, వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది, మేధాశక్తిని పెంచుతుంది. సో 8, 17, 26 తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు lucky stone అనేది నీలము, బ్లూ సఫైర్. దీన్ని మిడిల్ ఫింగర్కి ధరించాలి. అలాగే ఒకవేళ ఎమరాల్డ్ ధరించాలి అని అనుకుంటే రింగ్ ఫింగర్ కానీ లిటిల్ ఫింగర్ కానీ ధరించాలన్నమాట. ఈ 8, 17, 26 తేదీ వాళ్ళకి ఆధ్యాత్మిక పరంగా రుద్రాక్ష ధరించాలి అనుకున్నటువంటి వ్యక్తులకు మనం చూసినట్లయితే సప్తముఖి rudraksha.
సప్తముఖి రుద్రాక్షని ధరించాలి. ఈ సప్తముఖి రుద్రాక్ష వలన వీరికి అకాల మృత్యువు సంభవించకుండా ఇది కాపాడుతుంది. సో ఈ 8, 17, 26 తేదీలు ఎవరైనా సరే వీరికి అదృష్టమైనటువంటి అదృష్ట జాతి రాయి నీలము, బ్లూ షఫైర్ లేదా ఎమరాల్డ్, అలాగే రుద్రాక్షను ధరించాలనుకుంటే సప్తముఖి రుద్రాక్షను ధరించవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.